పరువు కోసము చచ్చిపోతే ఎవరండి బాధ్యులు? పెట్టుకోండి, ఇంకేమన్నా పెట్టుకోండి, మేము ఇంకా ఏమీ చెయ్యలేము. ఇది మా మరణ వాంగ్మూలం అనుకోండి, ఏమన్నా అనుకోండి.
TV five Murthy బెదిరింపులు తట్టుకోలేకపోతున్నామని, తమకు చావే దిక్కు అని Venu Swamy సతీ సమేతంగా మీడియా ముందుకు వచ్చి తన గోడు వెళ్లబోసుకున్నాడు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. Venu Swamy ఆరోపణపై భగ్గుమన్న టీవీ ఫైవ్ మూర్తి ఆయన మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. Venu Swamy కి అర్థం లేని ఆరోపణలు అంటూ అటు ఫిలిం జర్నలిస్టులు కూడా పీఎస్లో ఫిర్యాదు చేశారు. Venu Swamy బాగోతం ఇప్పుడు మళ్లీ వైరల్ అవుతోంది. మీడియా ముసుగులో తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని తన సతీమణితో పాటు Venu Swamy ఆరోపించారు.
నన్ను జర్నలిస్టు మూర్తి గారు రెండు వేల పదిహేడులో మహా టీవీలో ఉన్నప్పుడు నా మీద దాడి చేయడం ప్రారంభించినారు. నన్ను మ్యాక్సిమం నాశనం చేయడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేసినారు. అప్పుడు నేను వాళ్ళు అడిగినటువంటి డబ్బులు నేను ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వల్ల చాలా రోజుల తర్వాత గత ఎనిమిది నెలల నుండి తిరిగి నా మీద జర్నలిస్టు మూర్తి గారి ఆధ్వర్యంలో, వాళ్ళ టీం ఆధ్వర్యంలో దాడులు ప్రారంభించడం జరిగింది.
ఐదు కోట్లు ఇవ్వాలంటూ డిమాండ్ చేశారని ఓ ఫోన్ కాల్ ఆడియోను కూడా పంచుకున్నారు.
ఇప్పుడు సార్ వాళ్ళంత ఇది కాదంట, వాళ్ళ వాళ్ళకి వాళ్ళకంత ఇది లేదంట, ఇంత అయితే ఓకే అంటున్నారు, అది చేయగలుగుతామంటే చేద్దాం సార్, లేదంటే లైట్ అండి అని ఒక మాట చెప్పడానికైనా అది నేను అనేది అది అంటుంది.
ఐదు లక్ ఐదు కోట్లు అయితే అఫోర్డ్ చేయ ఐదు కోట్లు అయితే అఫోర్డ్ చేయలేడు. ఉమ్,
వాళ్ళంత అడుగుతున్నారు, వాళ్ళ వాళ్ళ ఎక్స్పెక్టేషన్ అది.
ఉమ్, ఉమ్.
నువ్వు నువ్వు చేయగలిగింది ఎంత నువ్వు చెప్తే నేను ఇంత అయితే నేను ఓకే అండి కూర్చుంటాను అని అంటే అయిపోతుంది.
ఇప్పుడు నే- నాకు నాకు అర్థం కాని పాయింట్ ఏంటంటే.
ఆ కంఫర్ట్ జోన్ ఏంటి అనేది చెప్తే అయిపోతుంది నేను అంటుంది.
అంత డబ్బు ఇవ్వలేము, ఈ మాటలే మా మరణ వాంగ్మూలం అంటూ Venu Swamy Veena Srivani సంచలన కామెంట్లు చేశారు.
పరువు కోసము చచ్చిపోతే ఎవరండి బాధ్యులు? ఎవరు బాధ్యులు? దీంట్లో నాకు విచిత్రమైన విషయం ఏంటంటే, ప్రేమ గారు అంత డీసెంట్ జర్నలిస్టు, ఒక ఆడపిల్ల అమరు చెప్తున్నాడు చూడండి, దాంట్లో ప్రేమకు కూడా వాటా ఉంది. రాంబాబు గారు, టీవీ ఫైవ్ రాంబాబు గారు ప్రతిరోజు నాకు మెసేజ్ పెడతాడు, ఆయనకు కూడా వాటా ఉంది, ఇంకెవరెవరికో వాటాలు ఉన్నాయి అని చెప్తుంటే నా ఫ్యూజులు ఎగిరిపోయాయండి. పెట్టుకోండి, ఇంకేమన్నా పెట్టుకోండి, మేము ఇంకా ఏమీ చెయ్యలేము. ఇది మా మరణ వాంగ్మూలం అనుకోండి, ఏమన్నా అనుకోండి.
ఇంత చేసినా Venu Swamy మీద సింపతి రాకపోగా సోషల్ మీడియాలో మరింత టార్గెట్ చేస్తున్నారు. Venu Swamy ఇంతేనా నీ పవర్ అని ప్రశ్నిస్తున్నారు. అందరి జాతకాలు చెప్తావు కదా, నీ జాతకం చూపించుకోకపోయావా, ఇలా బెదిరింపులు ఏంటి అంటూ గట్టిగానే కడిగి పారేస్తున్నారు. తాను చెప్పింది జరుగుతుందని, కంటి చూపుతో గ్రహాల మూమెంట్ను కంట్రోల్ చేస్తానని డబ్బా కొట్టే Venu Swamy ఇలాంటి విషయాలకు భయపడమా, బాధపడమా, ఏమైంది స్వామి మీకు అంటూ సెటైర్లు వేస్తున్నారు నెటిజన్లు. స్టేట్ నుంచి సెంట్రల్ వరకు చాలా పరిచయాలు ఉన్నాయని, అందరికీ తానే జాతకం చెప్తానని మామూలు సమయంలో బిల్డప్ ఇచ్చే Venu Swamy ఇలాంటి ఆరోపణలు చేయడం ఏంటి?
అదే మీడియా ముందుకు సతీ సమేతంగా వచ్చి ఆరోపణలు చేయడం ఏంటి అంటూ ఫైర్ అవుతున్నారు. నిజంగా నిజమైన ఆధారాలు ఉంటే ఇంత స్టేటస్ ఉండి ఫేస్ టు ఫేస్ యుద్ధం చేయాల్సింది పోయి ఇలాంటి బెదిరింపులు ఏంటి, ఈ వీడియోలేంటి అంటూ కామెంట్లు గుప్పిస్తున్నారు. నిజంగా బాధపడ్డారా? ఇది కూడా పబ్లిసిటీ స్టంటా? మీ ప్లాన్ ఏంటి Venu Swamy అంటూ ప్రశ్నలు గుప్పిస్తున్నారు. మరి ఈ పోలీస్ కంప్లైంట్ల తర్వాత, ఈ రచ్చ తర్వాత Venu Swamy నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుందో చూడాలి మరి.
ఐదు కోట్ల జ్యోతిష్యం చెప్పినందుకు ఐదు కోట్లు మీరు డిమాండ్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారంటే మీరు మిగిలిన వాళ్ళ దగ్గర ఎంత చేస్తున్నారు, ఎంతమందిని చంపేస్తున్నారు మీరు? మేము చచ్చిపోయినా పర్వాలేదు, ఈ కేసుని ఎవరైనా సుమోటోగా తీసుకుని మమ్మల్ని కాపాడితే మేము నెక్స్ట్ వీక్ కూడా బయట పెడతాం, లేదంటే ఇదే మా ఆఖరి ఆఖరి వీడియో అనుకుందాం. ఓం నమో వెంకటేశాయ.